బానట్లో పడతాము. టైర్లు ఐదింటికి ఐదు ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి sir. One point six S X ఇది బండి. అన్ని బ్రిడ్జ్స్టోన్ కంపెనీ టైర్లు ఉన్నాయి. స్టెప్ని కూడా బ్రిడ్జ్స్టోనే ఉంది. డోర్లు ఏవి మారలే, ఓన్లీ ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి రీప్లేస్ అయింది. మిగతా గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. White colour one point six S X auto gear Hyundai Creta, second owner బండి, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. బండిలో ఈ సీట్ కవర్ డ్యామేజ్ ఉంది. బండికి రియర్ ఏసీ వస్తుంది, auto climate control A C, Bluetooth connection, music system, push button start వస్తుంది, ఆటో గేరు, ఆటోమేటిక్ బండి అన్నట్టు. బంపర్లు ఢిల్లీలో కామన్, బంపర్ల గురించి అడగద్దు, బంపర్లు పెయింట్ అవుతాయి. స్టెప్ని కూడా ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉంది. డిక్కీ లోపల ఎక్కడేం డ్యామేజ్ లేదు సార్, చూసుకోర్రి. Dickey door original, dickey glass original. Hyundai Creta one point six S X ఇది. డోర్లు అన్నీ ఒరిజినల్, రియర్ ఏసీ ఉంది. బండికి ఎక్కడ రస్టింగ్ లేదు sir. Side mirror electric adjustment button కూడా ఉంది, పనిచేస్తున్నాయి. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. డెబ్బై మూడు వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది, ఇంకో రెండు కిలోమీటర్ పోతే డెబ్బై నాలుగు వేలు అవుతుంది. కరెక్ట్ డెబ్బై నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. డీజిల్ బండి, ఢిల్లీ నెంబర్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. టైర్లు అన్నీ ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి. రైట్ సైడ్ ఎక్కడేం డ్యామేజ్ లేదు. హెడ్ లైట్లు ఒరిజినల్, అడ్డ పట్టి original, left side chassis original, left side apron original, లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. ఇక బానట్ ఒరిజినల్, బానట్కి ఎక్కడ పాన పెట్టలే. Right side apron okay, right side chassis okay. Engine open కాలేదు, ఇంజన్ ఒరిజినల్. దా చెమటలు కారుతుంది. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు నైన్త్ మే రెండు వేల ఇరవై నాలుగు గురువారం. ఈరోజు విడేస్తున్న నేను ఈరోజు ఉదయం నిన్న సాయంత్రం సారీ నిన్న సాయంత్రం ఢిల్లీ వచ్చిన. అయితే నేను ఢిల్లీ వస్తున్నా అని మన జగిత్యాల లోకల్ మా బ్రదర్ అవుతాడు ప్రశాంత్ అని తమ్ముడు బయట దేశం పోతుండు. బెంగళూరులో ఇంటర్వ్యూ ఉండే. బెంగళూరు పోయిన తర్వాత వాళ్ళు చెన్నై పోతావా ఢిల్లీలో ఢిల్లీ పోతావా అని వాళ్ళని అడిగితే నేను ఎయిర్పోర్ట్లో శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఒక రీల్ చేసిన, ఇన్స్టాలో ఉన్న యూట్యూబ్లో కూడా పోస్ట్ చేసిన. ఆ రీల్ చూసి తమ్ముడు నాకు ఫోన్ చేసిన, అన్న ఎప్పుడు ఢిల్లీ ఏ టైం వరకు రీచ్ అవుతారంటే నేను సాయంత్రం ఐదు గంటల వరకు ఉంటా తమ్మి అంటే, చెన్నై పోయేటోడు చెన్నై క్యాన్సిల్ చేసుకొని నా కోసం ఢిల్లీ వచ్చిండు. ఢిల్లీ వస్తే ఇక్కడ ఆఫీస్ ఎంబసీకి అయినావు కదా, ఎంబసీకి పోయిండు. పని అయిందా? మళ్ళీ చెప్పు వాయిస్లో.
అయింది, పని అయింది.
అయిపోయింది కదా, పని అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు నాతోటి రిటర్న్ వస్తాడు జగిత్యాల. అయితే చాలామందికి నేను అందుకే ఏదైనా వీడియో చేసినప్పుడు చెప్తా ఉంటా, అన్న నేను ఢిల్లీలో ఉన్నా ఎవరైనా రిటర్న్ వస్తే ఎప్పుర్రి ఆ వీడియో షేర్ చేయరి, ఒక్కళ్ళన్నా ఉపయోగపడుతుంది అని చెప్తా. ఎందుకంటే నా వీడియోస్ ఎక్కువ సబ్స్క్రైబర్ల కంటే నాన్ సబ్స్క్రైబర్లు ఎక్కువ మంది చూస్తూ ఉంటారు. సో ఎవరన్నా ఒకళ్ళు ఆ రీల్ షేర్ చేస్తే ఎవరికన్నా ఒకళ్ళకి ఉపయోగపడుతుంది. ఇప్పుడు తమ్మునికి నా ఎంబడి ఢిల్లీ వచ్చిండు, నైట్ నా దగ్గర పడుకున్నాడు, పొద్దున మెట్రో కార్డు ఇచ్చిన కార్డు తీసుకున్నాడు, ఆ లొకేషన్ కార్డుకి కార్ మెట్రో ఎక్కి వెళ్ళిపోయిండు, పని అయిపోయింది. మళ్ళీ నేనున్న లొకేషన్కు మళ్ళీ అదే మెట్రో ఎక్కి వచ్చిండు నాతోటి. ఇప్పుడు నేను వీడియోలు చేయంగా నాతోటి నిలబడి ఫోన్ పట్టుకొని వీడియోలు చేస్తుండు. ఇప్పుడు ఇతడు మళ్ళీ ఈరోజు సాయంత్రం కానీ రేపు కానీ మేము వెళ్తే మళ్ళీ నాతోటి ఇంటి దాకా వస్తాడు. అట్లా నేను ఎప్పుడు ఢిల్లీ వచ్చినా ఒకళ్ళో ఇద్దరిని ఎక్కించుకొస్తా సార్, దానివల్ల మనకి ఇంత పుణ్యం వస్తుంది. నేను ఒక్క రూపాయి తీసుకోను, వాళ్ళ దగ్గర తిండి ఖర్చు ఛాయ ఖర్చు అన్నీ నేనే పెట్టుకుంటా, క్షేమంగా తీసుకుపోయి జగిత్యాల దించుతా. ఇప్పటికి దగ్గర దగ్గర వందకు మంది పై మందిని కూడా తీసుకుపోయి దించిన. ఒక్క సిరిసిల్ల ఉన్ను ఇంకా వేరే ఊరు పిల్లవాడు, వాళ్ళిద్దరి దగ్గర మాత్రం డబ్బులు తీసుకున్నా. ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ టైం ఫ్రీగా తీసుకుపోయినా అని సెకండ్ టైము కనీసం ఇంటికి ఏరుకున్నాక నాకు ఎప్పు స్వామి అంటే ఇంటికైనా కూడా నాకు ఫోన్ చేసి చెప్పాలి. ఇద్దరు పిల్లలు కాలేజ్ స్టూడెంట్స్. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు డబ్బులు నేను తీసుకోలే, వాళ్ళతో ఖర్చులు పెట్టిపించిన, తిండి ఖర్చు ఛాయ ఖర్చు అవన్నీ పెట్టిపిస్తే అప్పుడు వాళ్ళకి అర్థమైంది, అమ్మ ఇన్ని ఖర్చు అయితే అని. అంటే మనం పది రూపాయలు సంపాదిస్తున్నాం, వాళ్ళకెలా రూపాయి ఖర్చు అయితే ఏముందనే ఉద్దేశంలో చెప్పిన. ఇక ఈ బండి విషయానికి వస్తే Hyundai Creta one point six S X auto gear second owner, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నెంబర్, రీడింగ్ డెబ్బై నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ అయితే జెన్యున్ అంటుండు, మన షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోవాలి. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది సార్, మిగతా గ్లాసులన్నీ షోరూమ్లో ఉన్నాయి. ఇది కూడా షోరూమ్లో వేసింది, హ్యుండై కంపెనీ గ్లాసే. కస్టమర్ ధర ఎనిమిది లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. టూ థౌసండ్ సిక్స్టీన్ ఫిబ్రవరి రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై ఒకటి ఫిబ్రవరి వరకు జీవితకాలం ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. ఐదింటికాయ టైర్లు ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి. ఒక్క పీసు రిప్లేస్ కాలే, బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. ఆటో గేరు, రెండు ఎయిర్ బ్యాగులు, push button start, auto climate control A C, A B S brake, alloy wheels వస్తాయి, రియర్ ఏసీ కూడా ఉంది, Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. డెబ్బై నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది. Hyundai Creta one point six S X auto gear diesel బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. బండికి సంబంధించిన ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నిస్తా. ఢిల్లీ ప్రైస్ ఎనిమిది లక్షలు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నస్తే ఈ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి సార్. ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి, డీలర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తా. డీలర్కి అయితే మాకు ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి తీసుకొచ్చి మీకు అప్ప చెప్తా, ఇరవై వేలు డీజిల్ టోల్ గేట్ పైసలకు తీసుకుంటా. ఇది బండి స్టోరీ. ఒకవేళ వీడియోలో ఈ బండి నచ్చితే మీకు ఈ రీల్ షేర్ చేయరు సార్, ఓల ఓలకన్నా ఒకళ్ళకు ఉపయోగపడుతుంది. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.